శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ దినాన దేవుని యొక్క సన్నిధిలో దైవవాక్యం ధ్యానించడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే మీ మీ బైబిళ్ళలో నుండి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి వందనాలు. మా ప్రభువా, మీ వాక్కు ద్వారా మీ ముఖ దర్శనం చేసుకుని ఈ దిన కార్యక్రమాల్లో అడుగెడుతుండగా ప్రభు మీరే మాతో మాట్లాడి మీ చిత్త ప్రకారంగా మీకు మహిమకరంగా మమ్మల్ని నడిపించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని ప్రజలారా, చదువంటి లేఖన భాగము యేసు ప్రభు చేసినటువంటి పర్వత ప్రసంగాలలో ఒక అంశం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, ఆరవ అధ్యాయము, ఏడవ అధ్యాయము, ఈ మూడు కూడా యేసు ప్రభు కొండపైకి ఎక్కి చేసినటువంటి ప్రసంగాలు. ఇవి ఎంతో నైతిక విలువలతో కూడినటువంటివి, ఆధ్యాత్మికమైన సత్యాలను బయలుపరిచేటువంటి పర్వత ప్రసంగాలు. ఇందులో యేసు ప్రభు అంటున్నారు కదా, మనిషి యొక్క జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఆరాటపడేది, వారికి కావలసింది ఏమిటి అంటే, వారు పేదవారైనా ధనవంతులైనా, చదువుకున్నవారైనా చదువు లేని వారైనా, ప్రతి ఒక్కరూ కూడా వారి వారి స్థాయిని బట్టి వారికి ఒక ఇల్లు కావాలి, వారికి కట్టుకోవడానికి బట్టలు కావాలి, భుజించడానికి ఆహారం కావాలి. ఇందుకొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రయాసపడతారు. ఇది కాకుండా ఇంకా అదనంగా కావాలనుకుంటే ఎక్కువగా డబ్బు సంపాదన కొరకు ఎక్కువ ఎక్కువగా సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. అయితే అటువంటి వారి యొక్క జీవితాలలో నెమ్మది, సమాధానం లేదు. అందుకొరకే యేసుప్రభు ఏమంటున్నారంటే, మీకు ఇవన్నీ కావాలని ప్రభువుకు తెలుసు. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అవన్నీ కూడా ప్రభువుకు తెలుసు. వాటిని గురించి మీరు చింతించకుడి. అయితే మొదట ఆయన నీతిని రాజ్యమును వెదకుడి అని అంటున్నారు. అవును, మనిషి యొక్క జీవితంలో మనిషి ఆరాటపడేది పట్ట పొట్ట బట్ట కొరకు ఆరాటపడుతున్నాడు. ఇంటి కొరకు, ఆహారము కొరకు, వస్త్రాల కొరకు. అయితే ప్రభు అంటున్నాడు, ఇవన్నీ నీకు కావాలని దేవునికి తెలుసు, కానీ నీవు చేయవలసింది ఏంటంటే మొదట దేవుని రాజ్యాన్ని, నీతిని వెతుక్కొని. మరి దేవుని రాజ్యము అంటే ఏమిటి? ఒకసారి దేవుని వాక్యంలో మరి పౌలు గారు చెప్పినటువంటి సత్యాన్ని మనం గ్రహించినట్లయితే, యోహాను సువార్త ఆ రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం పదిహేడు వచనంలో అంటాడు కదా, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. Praise the Lord. So దేవుని రాజ్యము అని అంటే ఏమిటి? దేవుని రాజ్యాన్ని వెతుకు అంటున్నాడు. దేవుని రాజ్యం ఏమిటి అని అంటే భోజనము పానము కాదు, నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. సో మనిషి యొక్క జీవితంలో సమాధానం ఉంటే నీవు ఎన్ని తిన్నా కానీ, ఎంత ధనం సంపాదించినా సమాధానం లేకపోతే ప్రయోజనం లేదు. కాబట్టి ప్రభు అంటున్నాడు నీతి, సమాధానం. ఇంకొకటి అంటున్నాడు పరిశుద్ధాత్మ యందలి ఆనందం. సమాధానం, ఆనందం ఉంటే ఇంకా నీకేం కావాలి? ఇవన్నీ ఉండి కూడా ఈ లోకంలో సర్వలోకమును సంపాదించుకుని నీ ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? అలెగ్జాండర్ the great ప్రపంచమంతటిని జయించాడు, కానీ తన ప్రాణం పోగొట్టుకున్నాడు. చివరికి అన్నాడు, నేనేం తీసుకుని పోవడం లేదు అని. అవును ప్రియ దేవుని ప్రజలారా, దేవుని రాజ్యాన్ని వెతికినట్లయితే పరలోక రాజ్యం నీదే. ఆ దేవుని రాజ్యం అంటే ఏమిటి అని అంటే భోజనము పానము కాదు, కానీ నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. సో మనుషులతో సమాధానం ఉండు, దేవునితో సమాధానం కలిగి ఉండు, పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి ప్రతి విషయంలో కూడా నీవు ఆనందించు. పౌలు భక్తుడు అంటారు కదా, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, నీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. సో మన యొక్క జీవితంలో మరి ప్రభునందు మనం ఆనందించాలి. ఎప్పుడు అనంటే ఈ ఆనందం ఎప్పుడు దొరుకుతుంది? పరిశుద్ధాత్మ యందలి ఆనందం. పరిశుద్ధాత్మను అనుభవించినప్పుడు, పరిశుద్ధాత్మను నీవు పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ అభిషేకం కలిగినప్పుడు నీవు డబ్బు ద్వారా పొందలేనటువంటి ఆనందం, నీకున్నటువంటి అధికారం ద్వారా పొందలేనటువంటి ఆనందం, నీకున్నటువంటి పలుకుబడి ద్వారా పొందలేనటువంటి సమాధానం క్రీస్తులో పొందుకుంటావు. అట్టి సమాధానం, అట్టి దైవరాజ్యాన్ని మనం కలిగి ఉండి ప్రభును ఘనపరుస్తూ ప్రభు కొరకు సాక్షికరంగా జీవిద్దాం. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మీరు ఇచ్చిన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. మా ప్రభు, మా జీవితంలో నాయన మరి మేము మీ రాజ్యాన్ని మొదట వెతికి మీ పరిశుద్ధ సన్నిధి అందరి పరలోక సంబంధం అందరి ఆశీర్వాద చేత అభిషేకించబడి మీ కొరకు సాక్షికరంగా జీవించినట్లు మీ ఆత్మచేత మమ్మను బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.